Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఏంటని అనుకుంటున్నారు, సేమియా అనుకుంటున్నారా? ఎస్, సేమియా. నేను ఈరోజు చికెన్తో ఎగ్ వేసి సేమియా fried rice చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. రోజు చేసే ఫ్రైడ్ రైస్లా కాకుండా, అంటే రైస్తో చేసుకునే ఫ్రైడ్ రైస్లా కాకుండా ఒక్కసారి సేమియాతో ఇలా ట్రై చేయండి. డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి మరి. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎట్లా చేశాను ఏంటనేది మొత్తం వీడియో మొత్తం చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండి చికెన్ సేమియా fried rice అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ fried rice ఎలా చేయాలో ఏంటనేది ప్రాసెస్ అయితే చూసిద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు ఫస్ట్ మనం చికెన్ మ్యారినేషన్ చేసుకుందాము. మనం చికెన్ సేమియా fried rice చేసుకుంటున్నాం కదా, దానికోసం ఫస్ట్ నేను ఒక కొంచెం అంటే ఒక 150 గ్రాములు 200 గ్రాములు ఉంటుంది చికెన్. మార్నింగ్ కర్రీకి తెస్తే అందులో కొంచెం తీసి పక్కన పెట్టిన, అది ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందాము మనము. నేను ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక అర tea spoon ginger garlic paste వేసుకుంటున్నాను. వీటితో పాటు కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నాను. కొంచెం వేసుకుంటే ఒక స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. ఫస్ట్ మనం మ్యారినేషన్ చేసుకున్నామంటే మిగతావన్నీ రెడీ చేసుకునే లోపు మనకి చికెన్ అనేది బాగా రెడీ అవుతుంది. చాలా చాలా బాగుంటుంది. మనం ఈ సేమియా fried rice వెజ్లో చేసుకోవచ్చు, నాన్ వెజ్లో చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను నాన్ వెజ్లో చేస్తున్నాను. సో అందుకని చికెన్ తీసుకున్నాను. రొయ్యలతో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు చికెన్తో చేస్తున్నాను కాబట్టి చికెన్ మ్యారినేషన్ అయితే చేసేసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈలోగా మనము సేమియాని అయితే వేపుకుందాము. ఫస్ట్ నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అవి డ్రైగానే ఫ్రై చేసుకుంటున్నాను. మనకి చికెన్ అనేది మ్యారినేషన్ అయ్యేలోపు ఇది మనము ఫ్రై చేసుకుని కొంచెం ఉడికించేలోపు మనకి చికెన్ మ్యారినేషన్ అనేది రెడీ అయిపోద్ది. సో ఫస్ట్ మనము సేమియాని అయితే కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. కొంచెం కలర్ మారితే చాలు. చూడండి, మనకి సేమియా అనేది ఇలా కొంచెం కలర్ మారితే చాలు. సో ఇప్పుడు దీన్ని మనం సపరేట్గా తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను వాటర్ వేసుకుంటున్నాను.
వాటర్ అనేది మనకి మెజర్మెంట్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం తర్వాత సేమియా ఉడికిన తర్వాత వడబోస్తాం కాబట్టి మనకి వాటర్ అనేది మెజర్మెంట్ ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ వాటర్లోనే మనకి సేమియా మునిగేంత వరకు వేసుకుంటే చాలు. ఈ వాటర్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక్క స్పూను ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ రావడం కోసం. ఇప్పుడు మనకి వాటర్ అనేది బాగా మరగాలి. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు సేమియా వేసుకుందాము. ఈ సేమియా వేసుకుని మనము ఒక 60 నుంచి 70% మాత్రమే ఉడికించుకోవాలి, లేదంటే బాగా మెత్తగా అయిపోతుంది. ఒక 70% ఉడికించుకుంటే సరిపోద్ది. 60% అయినా పర్వాలేదు, కానీ బాగా మెత్తగా అవ్వకుండా చూసుకుంటే సరిపోద్ది. ఒక 70% ఉడికించేసుకొని తీసేసుకుందాం దీన్ని. కానీ ఇన్ వాటర్లో సేమియా వేసిన తర్వాత అటు ఇటు పోకుండా దగ్గరే ఉండి ఉడికించుకోండి, అప్పుడైనా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మెత్తగా అవ్వకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకోవడానికి బాగుంటుంది. చూడండి, మనకి ఇలా ఉడికించుకుంటే సరిపోద్ది సేమియా ఒక 70%. ఇంకో చూసారా, ఇట్లా ఉడికించుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు మనం దీనిని వడబోసుకుందాము. ఇక్కడ ఇవి నేను రెడీగా పెట్టేసుకున్నా. సో దీంట్లోకి వడబోసుకుందాము. ఇలా వడబోసుకున్న తర్వాత పైన కొంచెం ఒక గ్లాసు చల్లటి నీళ్ళు వేయండి, ఎందుకంటే మనం ముద్దలాగా ఇలాగ వేసేస్తాం కదా, సో లోపల వేడి ఉండి మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సో పైనుంచి మనం ఒక గ్లాసు చల్లటి నీళ్ళు వేస్తే మొత్తం అంతా చల్లారిపోయి ఉడకడం అనేది ఆగిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. చూడండి, మనకు సేమియా అయితే రెడీ అయిపోయింది. మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ నేను చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దానికోసం అదే ప్యాన్ పెట్టుకుని నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి సరిపోద్ది. ఈ ఆయిల్ వేడెక్కలు కొంచెం. చూడండి, మనకి ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు ఒక్కొక్క పీసు వేసుకుంటూ మనము ఈ చికెన్ ఫ్రై చేసుకుందాము. మనం చికెన్ ఒకటి చేసుకుంటాం కదా, అలా రెడ్గా అవ్వాలి ముక్కలు. బయట మనం fried rice కొనేటప్పుడు, chicken fried rice కొనేటప్పుడు ఎట్లా ఉంటే ఎర్రగా అట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి చాలా చాలా బాగుంటాయి. నేను కొంచెం కొంచెం 2 బ్యాచెస్ కింద ఫ్రై చేసుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ ఇది ఈ ఒక బ్యాచ్ కింద ఫ్రై చేసుకుంటున్నాను. ఇదో రెండో బ్యాచ్ కింద ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. చూడండి, చికెన్ ఇలా మనం ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. సో ఇది మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సపరేట్గా తీసేసుకుందాం దీన్ని. చూడండి, చికెన్ అయితే సపరేట్గా తీసేసుకున్నాను నేను. ఇంకో ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. అలానే ఇప్పుడు ఒక 2 గుడ్లు వేసుకుందాము. ఒకవేళ మీరు ఎగ్ అంటే ఓన్లీ ఎగ్ వేసి సేమియా fried rice చేయాలనుకుంటే 3-4 వేసుకోండి. సో నేను చికెన్ వేస్తున్నాను కాబట్టి 2 వేస్తున్నాను. ఓన్లీ ఎగ్తో కూడా చేసుకోవచ్చు మనం.
ఎగ్తో కూడా ఎగ్ fried rice కూడా చేసుకోవచ్చు, సేమియా fried rice. సో నేను ఒక 2 ఎగ్స్ వేసి chicken fried rice కింద చేస్తున్నాను. సో మనము ఇప్పుడు ఈ గుడ్లు మనకి పొడి పొడి ఆడుతూ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. చూడండి, మనకి ఎగ్ ఎలా వచ్చిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకుని కలుపుకుందాము. మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిసేటట్టు కలిపేసుకుందాము. ఇలా కలపడం వల్ల మనకి ఎగ్ అనేది కొంచెం కలర్గా కనిపిస్తుందని. సో ఒక్క 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుని తీసేసుకుందాము. చూడండి, ఇక్కడికైతే మన సగం ప్రాసెస్ అయిపోయింది. ఫస్ట్ మనము సేమియా అయితే ఉడికించుకున్నాము, నెక్స్ట్ చికెన్ ఫ్రై చేసుకున్నాము, నెక్స్ట్ ఎగ్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం, మరి లేట్ చేయకుండా. చూడండి, అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 2 నుంచి 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను నేను. కొంచెం జీలకర్ర అనేది చిటపట్లాడాలి మనకి, కొంచెం జీలకర్ర చిటపట్లాడాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాము. ఫస్ట్ ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి ఇవన్నీ బాగా ఏగుతున్నాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక చిన్ని టమాటా ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద. ఇప్పుడు ఇవి కూడా మొత్తం అన్నీ ఫ్రై అయ్యేలా స్టవ్ అనేది హైలో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం మొత్తం అన్నీని. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుందాము అర టీ స్పూను. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా కలిపేసుకుందాము. సాల్ట్ అనేది ఒక్కసారి చూసుకుని వేసుకోండి. కారం కూడా, కారం అనేది మనం కొంచెం అనేది జస్ట్ కొంచెం ఒక పావు టీ స్పూన్ వచ్చేసి మనం ఎగ్లు వేసాం కాబట్టి, చికెన్లో కూడా వేసాం కాబట్టి సాల్ట్ కారం ఒక్కసారి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇప్పుడు అన్నీ బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు సేమియా వేసేసుకుందాము. వేసేసుకుని ఇప్పుడు మొత్తం మిశ్రమం అంతా సేమియాలో బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్ వేసేసుకోవచ్చు. అలాగే చికెన్, మీరు ఉంటే ఒకవేళ చాట్ మసాలా వేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడు మనము ఇవన్నీ సేమియాలో కలిసేటట్టు బాగా కలిపేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ మనకి చికెన్ సేమియా fried rice అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దించేసుకుందాము. కిందకి స్టవ్ ఆపేసి దించేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి fried rice అయితే రెడీ అయిపోయింది. అది కూడా చికెన్ సేమియా fried rice అయితే రెడీ అయిపోయింది. చూసారా, సేమియా అనేది ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చాలా చాలా బాగుంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే ఎగ్ సేమియా నూడిల్స్ చూసారా, చాలా బాగుంది కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి మరి, ఓకేనా? Thank you for watching.